తాగుడు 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 తాగుడు.
పెరుగుతాను.
అలలలలలలల.
నువ్వు ఎక్కడ మనిషివే?
ఎక్కడ మనిషివే?
ఏ లెక్క మనిషివే?
ఏ లెక్కల మనిషివే?
దొమ్ముడు దొమ్మితే దొంతుల్లో పడుతుంది.
దోపుడు దోపుతే దొంతుల పడుతుంది.
అసలే పెద్ద బొక్క.
అసలు నాది పెద్ద బొక్క.
బొక్కలు.
ఆ బొక్క తొక్క.
అట్లా కాదయ్యా, ఈ గుడి లోపల పూజ పట్టమన్నా కానీ నేను ఆ గుడి ముందర పోయి గంటలు కొట్టమన్నా?
నీ గంటలు వలిగిపోను కానే, నీ శంకులు ఇరిగిపోను కానే, పట్టుమోగడండి ఇట్లా పబ్బది పెట్టుకున్నా వెనక ఎన్న అంటుకునే ముంగట కన్ను అంటుకునే నాకు గంటలు కొట్టలే, నాకు గుంటలు కొట్టలేదు కాదే.
ఎప్పుడు తింటి పంటివి అష్టదరిద్రుని కాట ఆకలి ఎక్కువనాట, తిన్నోని కాట నిద్ర ఎక్కువనాట.
ఆ.
అయినా ఇంట్లో దేవుడు మంచోడు కాక బయట దేవుడు ఏమన్నా దేవత
అంటే ఎంత ఇంట్లో మంచిగా కావాలి.
తోలొచ్చిన ఆటో డ్రైవర్ మంచోడు అయినాక ఎక్కడైనా ఎక్కుతాడు.
ఎక్కిస్తాడు. నాకు భయం అవుతుంది, ఎక్కడ ఎక్కదంట ఆడు.
కానీ ఒక మాట గట్లగానయ్యా, నేను ఇంటికాడ ఉన్నప్పుడు అన్నదాన వస్త్రదానం చేస్తా అంటే నా రూపు రైరేఖలు V6 లా, ఇగో గిట్ల యూట్యూబ్ లా, ఇన్స్టాగ్రామ్ లా, ఫేస్బుక్ లా, వాట్సాప్ లో ఉంటే ఇక్కడ రావచ్చు.
ఆ. ఆ.
నేను అక్కడ దాకా పోయి వెళ్ళగొట్టేస్తానండి.
ఏయ్! అదానా ఆడదానివి, కుండల్లో వండేదానివి. ఏయ్! మొగోనితోని మొగోడు మాట్లాడాలి, ఆడోళ్ళతోని ఆడోళ్ళు మాట్లాడాలి. అది సాంప్రదాయ పద్ధతి అంటారు. నువ్వాడు వచ్చినోడు మొగోడు, నువ్వు ఆడదానివి, నేను మొగోన్ని.
నువ్వు ఆడదానివి, నేను మగవాడిని. నువ్వు ఆడదానివి, నేను మగవాడిని.
నువ్వు ఆడదాని, నేను మొగోన్ని.
నేను ఆడదాన్ని, నువ్వు మగవాడివి.
నేను ఆడదాన్ని. పిల్లవాడు అయిందేమో.
ఒకటే ముచ్చటకు మొత్తం తినవాడకి వారి.
ఏ, నేను ఎంతటి మనిషిని?
అయినా నేను ఎంత మనిషినే? నేను రాజ్యానికి రాజ్యాధిపతినే.
రాజ్యానికి రాజ్యాధిపతిని,
నేను దేశానికి దేశాధిపతినే.
దేశానికి దేశాధిపతిని.
నేనే పిచ్చకుండా.
నేను పిచ్చకున్నానా?
ఇది ఖాయం చేసుకున్నా మళ్ళీ ఎప్పుడన్నా ఈ ఊళ్ళో కట్ట అదే పేరు పెట్టి పిలవ తలసిరా.
ఇది ఖాయం చేసుకోరు అవ్వ.
వీనితో వీని జోలికే పోవద్దు, వీని వార్తకే పోవద్దు. ఏయ్ అదా.
ఏయ్!